మా రైట్ అన్న, విద్యార్థుల పక్షాన మేము కొట్లాడుతున్నాము. నువ్వు వచ్చి జరుగు జరుగు ఎట్లా అన్న? మాట్లాడుతున్నా.
అన్న, సార్, మాకు చెప్పకుండా మా పాపని ఎట్లా తీసుకెళ్ళిండు? మాకు చెప్పకుండా మా పాపని ఎట్లా మా పాపని
పాపని ఎట్లా బయట తీసుకోవాలి? పాప చనిపోతే పంచనామా మీరు చేసారా?
నాకు చెప్పాలి కదా మా ఫ్యామిలీకి.
మరి పేరెంట్ చెప్పకుండా
నాకు చెప్పాలి కదా సార్. అన్న, నేను అడుగుతున్నా. పేరెంట్ నేను అడుగుతున్నా. సార్, పేరెంట్ నేను అడుగుతున్నా. మాకు చెప్పకుండా ఎట్లా తీసుకెళ్తారు మీరు బయటికి? ఏం చేసింది మీరు? మీరు లేరు కదా. అంటే ఏమైందని తీసుకెళ్తారు? లోపల ఏమైందని తీసుకెళ్తారు? మీరు ఎవరు పట్టరు.
ఏదో కొత్త నెంబర్ అయితే ఫస్ట్ చేసేది, సెకండ్ టైం చేసేది. వాళ్ళ మేడం చేసింది. నెంబర్ వచ్చేసి ఈ నెంబర్ చేసింది. చేసిన తర్వాత నేను పక్కకు అర్ధ గంటలో బయలుదేరినా.
మున్సిపల్ కార్పొరేషన్లోని ఓల్డ్ విలేజ్లో ఈరోజు మధ్యాహ్నము ఒక పాప హర్ష అనే అమ్మాయి సూసైడ్ చేసుకొని చున్నీతోని ఉరేసుకొని చనిపోవడం జరిగింది చైతన్య కాలేజీలో. ఇది మొదటిసారి కాదు, ఇప్పటికీ మూడోసారి. లాస్ట్ 9 నెలల ముందు మరొక పాప చనిపోయినప్పుడు ఈయన ఆ రోజు రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా అందరూ రావడం వచ్చింది, ధర్నాలు చేయడం, ఇది పోలీసులను తీసుకొచ్చి మొత్తం పోలీస్ స్టేషన్లో తీసుకుపోవడం జరిగింది. మా మీద కేసులు గిన జరిగినాయి, మా కార్యకర్తలు కొట్టడం గిన జరిగింది. అయితే ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది అనేది ఇంతవరకు ఏ ఒక్కరు గిన ఇంతవరకు ఏం చెప్పలేరు. పిల్లల చదువు గురించి ఈ యాజమాన్యం మాత్రము వాళ్ళ ఏదైతే వాళ్ళది మేనేజ్మెంట్ అంటే వాళ్ళ టాపర్గా కావాలని అది బాలికలను ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళ స్ట్రెస్కి ఇబ్బంది అయిపోయి వాళ్ళ టార్గెట్ వాళ్ళ ర్యాంకుల గురించి సాధించడానికి పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెట్టడం వల్ల చనిపోవడం జరుగుతుంది. చదువులు చనిపోయినంత చదువులు అయితే మనకు అవసరం లేదండి. చదువు కావాలి అంతేగాని చనిపోయినంత వరకు ఇబ్బంది పెట్టి వీళ్ళ ర్యాంకుల గురించి ఇబ్బంది పెట్టడం ఇది మొదటిసారి కాదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ దానికి లాస్ట్ 9 నెలల ముందు ఏం జరగలేదు, ఎలాంటి ఎంక్వైరీ జరగలేదు. ఇప్పుడు ఈయన కనీసం ఎంక్వైరీ చేసి మీద ఏ విధమైన చర్య తీసుకోవాలి, లేకపోతే మాత్రం సీజ్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇది ఒకటేసారి కాదు, చాలా చిన్న చిన్న పిల్లలు చాలా ఇబ్బంది పడి చనిపోతున్నారు, మానసిక వేదనతో చనిపోతున్నారు. ఇలాంటిది మరోసారి కాకుండా కాలేజీ యాజమాన్యం మాత్రం దీనిపైన దృష్టి పెట్టి సరైన యాక్షన్ తీసుకోకపోతే మాత్రం రేపు పెద్ద మొత్తంలో ధర్నా కార్యక్రమాలు ఉంటాయి.